అందరికీ నమస్కారం. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామన్న అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి ఈ ఏడాదికి లేనట్లేనన్నది తాజాగా క్యాబినెట్లో స్పష్టమైంది. కేంద్రం మాత్రం పిఎం కిసాన్ నిధికి సమయం కేటాయించి ఫిబ్రవరి 27న ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని విషయానికి వస్తే దీనిపైన ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. అన్నదాత సుఖీభవ ద్వారా 20,000 ఇవ్వనున్నట్లు గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఈ మేరకు ఈ ఏడాది అక్టోబర్లో పిఎం కిసాన్ 2000 సాయం అందజేశారు. ఆ సమయంలోనూ దీనిపైన స్పష్టత ఇవ్వలేదు. తాజాగా 19వ విడత పిఎం కిసాన్ నిధులు ఇవ్వడానికి కేంద్రం ఏర్పాట్లు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పష్టత ఇవ్వకపోవడంతో రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. కేంద్రం నుంచి ఏటా 6,000 సాయం రైతు ఖాతాల్లో 3 విడతలుగా జమ అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన 14,000 3 దఫాలుగా ఇవ్వాల్సి ఉంది. ఇప్పటికే ఒక దఫా ఇవ్వని రాష్ట్ర కూటమి సర్కార్ రెండో దఫా కూడా ఇవ్వడానికి ఎలాంటి హామీ ప్రస్తుతానికి లేదు. దీంతో ఈ ఏడాది అన్నదాత సుఖీభవ నుంచి ఎలాంటి నిధులు రైతులకు రానట్లు స్పష్టమైంది. వచ్చే ఏడాది అంటే ఏప్రిల్ నుంచి 25-26 ఆర్థిక సంవత్సరంలో అన్నదాత సుఖీభవ అమలు చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ వర్గాల ద్వారా సమాచారం. ఇలా ఓ ఏడాది అన్నదాత సుఖీభవకి మంగళం పలికినట్లయింది. దీంతో రైతులు సుమారుగా 14,000 వరకు నష్టపోయినట్లయింది. ఇలా రాష్ట్రంలోని సుమారుగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి రాష్ట్రంలో సుమారుగా 41 లక్షల మందికి అందజేస్తున్నారు. అన్నదాత సుఖీభవ కింద సుమారు 50 లక్షల మంది వరకు అర్హులు ఉన్నట్లు గతంలో స్పష్టమైంది. ఈ లెక్కన ఏటా 14,000 ప్రతి రైతుకు అందజేయాల్సి ఉంది. సుమారుగా 50 లక్షల మంది రైతులకు 7,000 కోట్లు నష్టపోయినట్లు అధికారిక లెక్కలు. ఇంతకంటే ఎక్కువే లబ్ధిదారులు నష్టం ఉన్నట్లు స్పష్టమవుతుంది. ఇలా కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు ఇస్తామన్న హామీ ఏమైందనేది సర్వత్రా విస్మయం వ్యక్తమవుతుంది. చంద్రబాబు సర్కారు పైన కాస్త రైతుల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతున్నది సుస్పష్టం. ధన్యవాదాలు.